ఇండియన్ పాకిస్తాన్ మధ్య జరిగే సం సంఘర్షణ గురించి కావచ్చు, అనేక జియో పాలిటిక్స్ విషయాన్ని మన ఛానల్లో కవర్ చేస్తున్నాం. మా టీం కోసం ఒక్క ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్, ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. మనం ఏ దేశమైనా ఏ దేశంతో అయినా యుద్ధం చేస్తే అప్రాక్సిమేట్గా ఒక వెయ్యి గంటల యుద్ధం చేస్తే అటు ఇటుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ఒక డిఫెన్స్ రంగానికి చెందినటువంటి కొంతమంది చెప్పేటువంటి మాట. మనం తెలిసిన వాళ్ళని అడుగుతున్నప్పుడు, ఈ డిఫెన్స్ రంగానికి చెందిన వాళ్ళు మనకు తెలిసి ఉన్నారు, వాళ్ళని అడుగుతున్నప్పుడు ఇంకా వరుసగా దీని గురించి డిస్కషన్స్ చేస్తూ చేస్తూ ఉన్నాం దీని మీద. అయితే భారత్ వైపు నుంచి మిలిటరీ యాక్షన్ ఇంకా కూడా ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. దేని గురించి మనం ఆగుతున్నాం? మనం పోయిన వీడియోలో కూడా మాట్లాడాం. వాడు ఏకంగా నాలుగు వందల యాభై కిలోమీటర్స్ రేంజ్లో ఉండే ఒక మిజైల్ని పరీక్షిస్తున్నాడు. అంటే లిటరల్గా మనల్ని కవ్విస్తున్నాడు. మీరు యుద్ధానికి రెడీ అంటే మేము కూడా రెడీ అని పాకిస్తాన్ వాడు, పాకిస్తాన్ ఆర్మీ వాడు చెప్తున్నాడు కదా. ఇంకా మనం దేనికోసం వెయిట్ చేయాలి? టోటల్గా ఎయిర్ స్పేస్ని జామ్ చేసాం, వాళ్ళ మిసైళ్ళు, డ్రోన్స్ ఏ రకమైనటువంటివి రాకుండా జామ్ చేసి పెట్టాం. అయినా కూడా వాడు ఎందుకు వాడు ఎందుకు ఇట్లా మనల్ని కవ్విస్తున్నాడు అనేది ప్రశ్న. ఇప్పుడు ఈ ప్రశ్నకి కొంతమంది డిప్ డిఫెన్స్ నిపుణులు, ఆర్మీలో పనిచేసి వచ్చిన మనకు తెలిసిన వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే, మనందరికీ కూడా దేశభక్తి ఎక్కువ ఆబ్వియస్లీ. మనం సొంత డబ్బా కొట్టుకోలేం. భారత్ చాలా గొప్ప దేశము, మనం పాకిస్తాన్ చీల్చి చెండాడుతాం ఇవన్నీ కాదు. మనం రియాలిటీ చెక్లో ఉండాలి. ఇప్పుడు మన క్యాపబిలిటీస్ ఏంటి, వాడి క్యాపబిలిటీస్ ఏంటి, సింపుల్. దీన్ని మనం కంపేర్ చేసుకోవాలి. ఎందుకంటే వాడు మన శత్రువు, వాడి వద్ద ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి. ఇవాళ కూడా వాడు ఏం చేస్తున్నాడు, సరిహద్దుల్లో వాడి ట్యాంకర్లు తీసుకొచ్చి పెడుతున్నాడు. అంటే వాడికి ఎంత ధైర్యం చూడండి. ఒకవేళ మీరు మా మీద మిలిటరీ యాక్షన్ తీసుకుంటే మేము యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నాము అంటే, వేల సంఖ్యలో పాకిస్తాన్ సైనికులు రిజైన్ చేసి వెళ్ళిపోతుంటే పాకిస్తాన్ ప్రజలు మాకు వద్దురా బాబు, ఈ ప్రభుత్వమే వద్దు, ఇంకా యుద్ధాలు ఏమిటని వాళ్ళు అడుగుతున్నప్పుడు ఇన్నిన్ని ట్యాంకులు ఎందుకు పట్టుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేస్తున్నాడు? కొన్ని చోట్ల వెయ్యి మంది సైనికులు, అసిమ్ మునీర్ కూడా వచ్చాడు అక్కడికి. అలాంటప్పుడు పాకిస్తాన్ వాడి ఆలోచన ఏంటి? దానికి మన వాళ్ళు చెప్తుంది ఏంటంటే, చాలామందికి తెలియపోవచ్చు ఈ విషయం, ఒకవేళ భారత్తో మిలిటరీ యాక్షన్ మొదలు పెట్టాము అనుకోండి, మ్యాక్సిమం వారం రోజులు కూడా ఈ యుద్ధం అనేది సాగదు, అసలు ఈ యుద్ధమే ఉండదు. ఎందుకు ఇలా అంటున్నామంటే మనం ఏదో చాలా పవర్ఫుల్ అని కాదు, రియాలిటీ చెక్లో వాడి పరిస్థితి అలా ఉంది. పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి ప్రపంచమంతా ఫోన్లు చేస్తున్నాడు, చేసిన తర్వాత హాస్పిటల్కి వెళ్తున్నాడు, నా బీపీ పెరిగిపోతుంది, షుగర్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, చెకప్ చేయించుకుంటున్నాడు, మళ్ళీ వెళ్ళి పిఎంఓ ఆఫీస్లో కూర్చున్నాడు, మళ్ళీ వాడికి భయం, ఫోన్లు చేస్తున్నాడు. బిలావల్ భుట్టో అయితే డైరెక్ట్గా అమెరికా యొక్క డిఫెన్స్ మంత్రికి ఫోన్ చేసి, మేము యుద్ధం చేయలేమండి, ఆ భారత్ని ఆపండి, మాకు ఆ కెపాసిటీయే లేదు, క్లియర్ కట్గా చెప్తున్నాడు. మరి మీ సైని సైన్యం ఏంటి, ట్యాంకులు ఏంటి, మిసైళ్ళు ఏంటి అంటే పాకిస్తాన్ యొక్క ఆర్మీ ఇదంతా. ఎప్పుడు కూడా సివిలియన్ గవర్నమెంట్కి ఆన్సర్ చేయను, నువ్వేంట్రా నన్ను అడిగేది, షాబాజ్ షరీఫ్ ఏం మాట్లాడుతున్నావు, వెళ్ళి కూర్చో, ఇలా ఉంటుంది. అసీం మునీర్ తన పొజిషన్ని కాపాడుకోవడానికి, అలాగే పాకిస్తాన్ ఆర్మీ చాలా చాలా శక్తివంతమైన ప్రపంచానికి చెప్పడానికి ఇలాంటి డ్రామా అంతా ఆడుతున్నారు.
మనం రియల్గా భారత్ తన మిలిటరీ యాక్షన్ రియల్గా తీసుకుంది అనుకోండి, వారం రోజుల్లో కూడా పాకిస్తాన్ నిలబడలేదు. అసీం మునీర్కి తెలుసు, వాళ్ళ ప్రధానమంత్రికి కూడా తెలుసు. ఏం చెయ్యాలో తెలియక ఒక పానిక్ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. ఇది ఎలా చెప్తాం? శత్రువు కదా, వాడు అటువైపు కదా ఉంటాడు, వాడి కెపాసిటీ మనకెలా తెలిస్తే వాడి క్యాపబిలిటీస్. సింపుల్గా రష్యాకి యుక్రెయిన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు యు అంటే వారానికి రెండు మూడు సార్లు యుద్ధ విమానాలు వస్తాయి యూరోప్ నుంచి, పాకిస్తాన్కి వస్తాయి. ఆర్టి ఆర్టిలరీ వెపన్స్ అని అంటారు, మందుగుండు సామాన్ వాడేటువంటి ఈ గన్స్ ఇవన్నీ వస్తాయి. పాకిస్తాన్లో ఉండేటువంటి ఆర్టిలరీ వెపన్స్ ఇవన్నీ కూడా యుక్రెయిన్ తీసుకెళ్ళిపోతారు. ఎవరు ఆర్డర్స్? అమెరికా వాళ్ళు ఆర్డర్స్. అమెరికా వాడి పెంపుడు కుక్క ఈ పాకిస్తాన్. సో వాడు ఏమీ చేయలేని పరిస్థితి. అమ్యునిషన్ అనబడేటువంటి ఆర్టిలరీ వెపన్స్ అవన్నీ లేవు. ఇవి లేకుండా వాడు ఎవరి మీద కాల్పులు జరుపుతాడు, ఎవరి మీద ఫైరింగ్ చేస్తాడు? సో ఈ ట్యాంకుల్లో ఉండేటువంటి ఫ్యూయల్, ఆయుధాలు మ్యాక్సిమం ఫోర్ డేస్కి మాత్రమే వీళ్ళకి రావచ్చు. ఇది నిపుణులు చెప్తున్న విషయం. అలాగే పాకిస్తాన్ యొక్క నేవీ ఎందుకు మన ఐఎన్ఎస్ విక్రాంత్ అక్కడ దాకా అంటే చాలా పెద్ద కారణం ఉందంట దీని వెనకాల, చాలా చాలా పెద్ద కారణం ఉంది. పాకిస్తాన్ అరేబియా సీలో వాళ్ళ యుద్ధ నౌకలు తెగకుండా ఆపడానికి మనం ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పి చాలా పెద్ద విషయం ఈయన చెప్పాడు. అంటే పాకిస్తాన్ నేవీని మీరు కట్టడి చేస్తున్నారు, పాకిస్తాన్ ఆర్మీ వద్ద ఫ్యూయల్ లేదు, ఆయుధాలు లేవు. అలాంటిది ఇప్పుడు మీరు మాట్లాడితే వాడి వద్ద ఉండేటువంటి ఎఫ్ సిక్స్టీన్ విమానాలు యాభై ఐదు శాతం ఎఫ్ సిక్స్టీన్ విమానాలు వాదా ఎయిర్పోర్ట్ వద్ద దాచి ఉంచాడు, మిగతావన్నీ తాలిబాన్ దగ్గర. అంటే ఇండియాతో ఎఫ్ సిక్స్టీన్తో ఇండియాలో ఇండియా మీద యుద్ధం చేసేటువంటి పరిస్థితే లేదు. అవసరమైతే అమెరికా వాడికి లాక్హెడ్ మార్టిన్ కంట్రోల్ రూమ్ నుంచి వాడు అక్కడి నుంచే ఈ యుద్ధ విమానాలను ఆపేయగలుగుతాడు. ఎందుకంటే ఈ నష్టాన్ని పాకిస్తాన్ భర్తీ చేయలేదు ఎప్పటికీ. జేఎఫ్ సెవెంటీన్ అంటున్నారు అనుకోండి, మన దగ్గర ఏముంది, ఏకంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది. ముప్పై ఆరు టార్గెట్లని ఎట్ ఏ టైం కొట్టగలిగే ఎస్ ఫోర్ హండ్రెడ్ మన దగ్గర ఉన్నప్పుడు మనం ఏమి చేయలేదు కదా, మనం గొప్పలు చెప్పుకుంటున్నాం కదా అంటే రష్యా వాళ్ళు యుక్రెయిన్ విషయంలో ఇదే చేశారు. ఇదే ఎస్ ఫోర్ హండ్రెడ్ పెట్టుకుని మనం చూస్తే పాకిస్తాన్ గురించి మనం మాట్లాడుతున్నాం. అక్కడ యుక్రెయిన్ యుద్ధంలో America, U K, France, Germany, Italy లాంటి అతి శక్తివంతమైనటువంటి దేశాలు వాళ్ళ వద్ద ఉండే పవర్ఫుల్ వెపన్స్ వాటిని పుతిన్ ఎస్ ఫోర్ హండ్రెడ్ పెట్టుకుని ఏ రకంగా డ్యామేజ్ చేయగలిగాడో ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క గొప్పతనం ఒకటి అర్థమవుతుంది. అలాంటి పాకిస్తాన్ లాంటి ఒక చిన్న దేశము ఎటువంటి ఎయిర్ ఫోర్స్ లేదు, వాళ్ళు తమ జేఎఫ్ సెవెంటీన్ వేసుకుని మన మీదకి వస్తే మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడాము అంటే వాడి పరిస్థితి ఏంటి అంటే వారం రోజులే ఎక్కువ అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇంత ఎటువంటి కెపాసిటీ లేని వాడు వీడి మీద మనము యుద్ధము అని బ్రహ్మోస్ వాడతారు, ఇంకో పక్కేమో ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడతారు, ఆకాష్ మిసైల్ సిస్టమ్స్ వాడతాం, పినాకా మల్టీ బ్యారల్ సిస్టమ్స్ ఉన్నాయి మన దగ్గర, మన ట్యాంకులు అగ్ని వన్, పృథ్వీ వన్ ఇలాంటి పవర్ఫుల్ ఆయుధాలని వాడి మీద వాడాము అనుకోండి మనకెంత నష్టం. దీన్నే వార్ వేస్టేజ్ అంటారు. పాకిస్తాన్ వాడి వద్ద వేస్ట్ చేయడానికి కూడా ఏమీ లేదు, కానీ మనం ఈ మిలిటరీ యాక్షన్ వాడి మీద తీసుకుంటే వార్ వేస్టేజ్ అనేది చాలా లెవెల్లో జరుగుతుంది. కాబట్టి ఎక్కడ వాడిని కొట్టాలా, వీక్ పాయింట్ ఎక్కడ ఉంది, ఎక్కడ దెబ్బ తగిలితే వాడు ఒకేసారి పారిపోతాడు.
చాలా తక్కువ ఖర్చులో మనం ఈ పని చేయాలి, దానికోసమే స్ట్రాటజీ అనేది మనం వర్కౌట్ చేస్తున్నాం. ఇంతలో చూస్తే మోడీ ఇచ్చినటువంటి గ్రీన్ సిగ్నల్, మీరు దేన్నైనా ఎంచుకోండి, మీరు ఏ టార్గెట్ అయినా ఎంచుకోండి, ఎలాంటి యాక్షన్ అయినా ఓకే, మీరు మనం విజయం సాధించేలాగా మనకి వార్ ఆన్ టెర్రర్ ఉంది, ఈ తీవ్రవాదుల పని పెట్టడానికి ఎలాంటి ఆయుధాలు వాడతారు, ఎలా టార్గెట్ చేస్తారు, ఎలా వాళ్ళని దెబ్బ కొడతారు, ఒకసారి ఆలోచించి ఈ పని చేయండి అని మోడీ చెప్పడము, దాంతోనే ఈ ట్రై సర్వీసెస్లో ఉండే హెడ్స్ ఎలా కొట్టాలి, మన ఖర్చు ఎక్కువ అవ్వకూడదు, ప్రాణ నష్టం జరగకూడదు, మన అసెట్స్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకూడదు, ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్కి చావు దెబ్బ ఎలా కొట్టాలి అనే ప్లానింగ్లో ఉన్నారు వాళ్ళు.